హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? అందరికీ జై మాతాది. మేము కూడా బాగా బాగా మంచిగా ఉన్నాము. నా పేరు రూపాలి, నేను మహారాష్ట్ర. నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన కదా, అయితే ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్కి పోయినరు. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఖచ్చితంగా చెప్పాలంటే తొమ్మిది అవుతుంది పొద్దుగాల. ఇంకా ఇప్పుడు నేనైతే మా పిల్లల కోసానికి పప్పు చేస్తున్నా, కందిపప్పు. పిల్లలకు బాగా ఇష్టం ఉంటుంది కదా కందిపప్పు. ఇంకా ఇవాళ అయితే సోమవారం కాబట్టి నిన్న చేపల కూర చేసుకున్నాం. అయితే అది మా ఆయన కోసానికి కూర ఉన్నది, అందుకే ఇప్పుడు మా కోసము నేను పప్పు వేస్తున్నాను అన్నట్టు. ఇవన్నీ నేను మీకెందుకు చెప్తానా, we are a family, అందుకు నేను చెప్తున్నా. ఓకేనా? సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే పప్పు వేసుకుందాము, సరేనా? పప్పు కడుక్కొని ఇంకా పెట్టేసుకుంటా. నేను నైటే బోల్ తోముకుంటా కాబట్టి ఎక్కువ నాకు ఇబ్బంది కాదు. గ్యాస్ కూడా నైటే తుడుచుకొని పెట్టుకుంటా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తం పనులు అయిపోయినాయి. ఊడ్సుడు తూడ్సుడు మొత్తం అయిపోయినాయి. అసలు బట్టలు ఉన్నాయి, స్నానం ఉన్నది, పైన టాంకల నీళ్ళు లేవు. మా ఆయన పొద్దుగాలనే పనికి వెళ్ళిండు. ఆయన వచ్చేదాకా ఇంకా స్నానానికి అయితే బాయ్ బాయ్ గుడ్ బాయ్ అన్నట్టు. వచ్చిన వాళ్ళే మోటార్ పెడతాడు బావి కాడ నుంచి. ఇక అక్కడ నుంచి నీళ్ళు నింపుకున్న తర్వాత ఇంకా మిగతా పనులు అయితే అన్నట్టు. కాకపోతే ఇల్లు అయితే మొత్తం నీట్గా క్లీన్గా అయిపోయింది. ఫుల్ వర్షం ఉండే మాకు తొమ్మిది రోజుల నుంచి ఒక్కటే వర్ష వర్షము. నిన్ననైతే ట్వంటీ ఫోర్ అవర్ వాన ఉండే. అస్సలు ఇంట్లోకి వెళ్ళి ఇట్లా బయటికి కూడా ఎవ్వరు అడుగు పెట్టలేదు అన్నట్టు, మొత్తం ఊరి లోపల అంత వర్షం ఉండే. ఇంకా ఇప్పుడు పర్వాలేదు, ఇట్లా ఉన్నది క్లైమేట్ అయితే. మీకు చూపిస్తా కిటికీల నుంచి చూడండి, ఇట్లున్నది మొత్తం. అక్కడ కనిపిస్తుంది కదా, అది మొత్తం హైవే అన్నట్టు. ఇంకా అటు కొంచెం ముందుకు వెళ్తే మొత్తం చౌక్ ఉంటుంది అక్కడ. ఇంకా మబ్బు మబ్బే ఉన్నది, పోయి చూపిస్తా. ఇంకా ఇగో రెయిన్ కోట్ ఇక్కడ ఉల్లారేసింది అన్నట్టు, మొత్తం ఇది ఉల్లారిపోయింది. ఇంకా దీన్ని సర్ది పెట్టేసేయాలి. మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్గా చేసేసుకున్న తర్వాత వీడియో చేస్తున్నా. ఇంకా వర్క్ అయితే మొత్తం నిన్న వర్షంలా కిటికేసుకున్నామైతే అది మొత్తము వేసింది అన్నట్టు ఇట్లా ఉల్లారటానికి. ఇంక ఇవైతే ఉతికేది ఉన్నది, నీళ్ళు వచ్చిన మొదలనే ఉతకాలి. ఇంకా ఇట్లా మొత్తము చేసేసుకున్నాను అన్నట్టు. ఈ పువ్వులు ఏం పువ్వులో తెలియదు కానీ ఫుల్ మంచి వాసన ఉంటుంది. మీకు పేరు తెలిసేది ఉంటే తప్పకుండా చెప్పుండ్రి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా, మస్తు పూలు వెళ్ళినాయి. కానీ చెట్టు అంతా వర్షానికి ఇట్లా అయిపోయింది, పాడైపోయింది అంతా, ఇట్లా అయింది చెట్టు అంతా నీళ్లకు.
ఇది ఏం తీగో తెలియదు నాకైతే, మీకు తెలుసుంటే పేరు చెప్పుకోండి. ఇట్లా ఉన్నది అన్నట్టు మొత్తం. ఇదేమో మేము రాత్రాని అంటాము, నాకు తెలుగులో దీని పేరు తెలియదు, మీకు తెలుసుంటే చెప్పుకోండి. పూలైతే ఫుల్ వాసన, మస్తు వాసన ఉంటాయి, నా నైట్ వస్తాయి అన్నట్టు. వర్షం అయితే మొత్తము దుమ్ము దుమ్ము చేసిపోయింది. ఇంక ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇవి ఎంత పెద్దగా ఉన్నదో ఈ చెట్టు అయితే. ఇగో ఈ చెట్టు అయితే ఇంత ఉన్నది అన్నట్టు. మొత్తం ఆ కిటికీ తలిగి కిటికీ పైన కనబడుతుంది. ఇగో ఇట్లా ఈ చెట్లు ఇంత పెద్దగా అవుతాయా నాకు తప్పకుండా కమెంట్ అయితే చేసి చెప్పుండ్రి. నాకంటే కూడా ఫుల్ పెద్దగా ఉన్నది. ఇగోండి ఎంత పెద్దగా ఉన్నది చూడండి, ఫుల్ పెద్దగా. నేను ఎక్కడున్నా అది ఎక్కడున్నది. మాకు ఒక ఆయన పరిచయం ఉన్న ఆయన వచ్చిండు అయితే అటు వెళ్ళిన నేను. ఇట్లా చూడండి ఎట్లా ఉన్నది అన్నట్టు. దీన్ని కట్ చేసి మళ్ళా మాకు వేరే కుండలో పెట్టేది ఉన్నది, అందుకే ఇంకా ఇట్లా ఉంచేసినాము, ఏం కట్టలేదు అన్నట్టు. ఇంత పెద్ద కట్టె కూడా ఉండదు కదా, అందుకే ఇంకా కట్టలేదు. ఇట్లా నేను ఒక ఇది పెట్టిన పైపు, కానీ దీనికి దీనికంటే కూడా పెద్దగా అయిపోయింది, ఇంకా ఆగుతూనే లేదు అన్నట్టు. ఇట్లా ఈ పైపు కట్టినప్పుడు అయితే ఇంత చిన్నగా ఉండే ఈ మొక్క, ఇంతే చిన్నగా ఉండే. ఇంకా ఈ పైప్ పెట్టిన తర్వాత ఇంత పెద్దగా అయిపోయింది. ఇంత పెద్ద కట్టె ఇంకా ఎక్కడి నుంచి తెచ్చుడు, అందుకే ఇట్లనే ఉంచేసినాం అన్నట్టు. ఇది ఇక్కడ నుంచి కోసి పెడతామనా పెడదామని అన్నాడు అన్నట్టు. ఇక్కడ నుంచి కోసి ఇవన్నీ తయారు చేసేది ఉన్నది అట్లా. ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, గార్డెనింగ్ చేస్తాడు చెట్లది. అయితే ఆయన అడిగిండు అన్నట్టు, అది ఆకులు బాగా పెద్దగా ఉన్నాయి, అది నాకు మొ మొలక కావాలి అని అంటే ఇంకా సరే అని అది ఉంచినాం అన్నట్టు మేము. అతన్ని పిలిస్తే అతనే అది కట్ చేసుకొని తీసుకుపోయి ఆ చెట్లు ఇట్లా తయారు చేసుకొని అమ్ముకుంటాడు. అందుకోసానికి అది ఉంచినాం అన్నట్టు మేము. నురుగు తీస్తారా మీరు? నేనైతే నురుగు తీస్తా మొత్తము. ఆ నురుగు తీసినాక ఇంకా అందులో పసుపు వేస్తా.
మా ఆయనేమో కేబుల్ పనికి వేయండు, టీవీ చాలా అయిందా లేదా చూడుపోమ్మని అన్నాడు. మషిన్లు చాలా అయినాయా లేవా. అయితే నేను కిందికి పోయినా పప్పు పెట్టి సతా తక్కువ మంటలోనే పెట్టినా. కిందికి పోయి ఇప్పుడు వచ్చేసరికి ఓ పప్పు అంతా మాడింది. చూపెట్టాలి కదా ఇలాంటివి కూడా. అన్నీ మంచిగా అవుతాయి ఆ పనులు, కొన్ని తప్పులు కూడా జరుగుతాయి. ఇప్పుడు ఈ పప్పు అంతా తీసి ఈ వేరే గంజలో ఎత్తా. ఏం చేస్తాం, అయితే కొన్ని ఇలాంటి. పప్పు తీసి ఎత్తాను ఇప్పుడు, మొత్తం మాడిపోయింది. ఇట్లాంటివి కూడా వేయాలి కదా, ఇట్లా కూడా అవుతాయి ఒక్కొక్కసారి ఆడవాళ్ళతో. మరీ టూ మచ్గా మాడింది, ఇట్లా ఎప్పుడు మాడలే, బాగా మాడింది. మరి ఆయన చెప్పినట్టు వినకపోతే మళ్ళీ తిట్ల పడతా కదా, అందుకు పోయిన కిందికి తక్కువ మంట మీద పెట్టి. ఇట్లా అయితే మంచిగా అనిపించేది. అవునరా, లైట్లు ఉన్నాయి కదా, ఆ లైట్లు వచ్చేసినాయి ఇప్పుడు. ఇప్పటిదాకా లేకుండే, ఇప్పుడే వచ్చినాయి. మళ్ళీ కిందికి వచ్చిన పప్పుల నీళ్ళు పోసి కారం ఉప్పేసి పసుపు వేసి మళ్ళీ కిందికి వచ్చిన. చాలా అయింది అన్నట్టు కేబుల్ ఇప్పుడు ఇట్లా ఉంటుంది అన్నట్టు. బిజినెస్ ఉండేటోళ్ళది ఇట్లా ఉంటుంది. వేరే ఇల్లు, కింద ఇల్లు అన్నట్టు ఇది మొత్తము. ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేసి అటు వచ్చింది అన్నట్టు నేను. అది దేవుని గుడి అన్నట్టు. ఇదేమో ఇంకా బెడ్రూమ్. ఇక బెడ్రూమ్ అయితే అంత చీకటి ఉన్నది, లైట్ వేయలేదు. మొత్తం క్లీన్ చేసుకొని తుడుచుకొని బయట కూడా కడిగి అటు పైకి వెళ్ళింది అన్నట్టు. ఇప్పుడు చాలా అయింది కాబట్టి వెళ్తాను పైకి మళ్ళీ.
ముగ్గు కూడా వేసుకున్నా పొద్దుగాలనే. तुम्हाला काढू का जी? तुम्हाला काढू का म्हटला? పప్పు అయితే మసలటానికి పెట్టేసిన, ఇంకా తాలింపు కూడా వేసేసుకున్నా, బియ్యం కూడా పెట్టుకున్నా. ఇంకా మా ఆయన అన్నాడు కదా మళ్ళీ కేబుల్ బంద్ అవుతుంది పోయి కింద ఉండు అని అంటే ఇంకా మళ్ళీ కిందికి వచ్చేస్తాను. ఇంకా నీళ్ళకు కూడా క్యాన్ కూడా బయట పెట్టేసుకున్నా, నీళ్ళు ఆయన వస్తాడు, మేము నీళ్ళు క్యాని తాగుతాము. ఇంతటితో ఈ వీడియో ఇక్కడనే ఆపేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.